Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి మైసూర్ బోండా. మన స్ట్రీట్ స్టైల్ మైసూర్ బోండా ఎంత ఈజీగా ఎంత టేస్టీగా మనం చేసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఇంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఒక బౌల్లోకి టూ కప్స్ మైదా పిండిని యాడ్ చేసుకుందాం. అందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని కొద్దిగా ఎంత మనం ఒక చిటికెడంతనే మనం బేకింగ్ సోడా వేసుకోవాలి. ఒక కప్పు పుల్ల పెరుగు, అంటే మనం ఫ్రెష్ కర్డ్ కాకుండా కొద్దిగా పులిసిన పెరుగు అయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకుంటూ మనం ఈ పెరుగుతోటే మనకి మనకి సరిపోతుంది దాదాపు. కానీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి పిండి అనేది జారుగా ఉండకూడదు, అట్లా అని గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే గనక మనకి మన మైసూర్ బోండా అనేది లోపల గట్టిగా వస్తుందన్నమాట. అందుకని చెప్పనేసి మన దాదాపు పెరుగుతోటి బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ తోటి మనం దీన్ని కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మనం చూస్తున్నారు కదా, మన కప్పుకి దాదాపు హాఫ్ మీద కొంచెం ఒక మూడు వంతులు మన వాటర్ అయితే సరిపోయింది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం బీట్ చేసుకుంటున్నట్టుగా బాగా దీన్ని బీట్ చేసుకోవాలి. వెంటనే మనం వేసేసుకుంటున్నాం కదా, అంటే ఒక హాఫ్ అన్ అవర్లో వేసేసుకుంటున్నాం కాబట్టి బేకింగ్ సోడా వేసాం. లేదు అని అంటే ఒక టూ త్రీ అవర్స్ అయితే మనకి మన పుల్ల పెరుగైతే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఈ విధంగా మనం బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్నాము అని అంటే మనకి మైసూర్ బోండా అనేది గుల్లగా వస్తుంది అనమాట. చూస్తున్నారా, మనం ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారా, మనకి త్రీ బై ఫోర్త్ వాటర్ అయితే సరిపోయింది. ఇప్పుడు మనము దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకొని మరలా మనం వాడేటప్పుడు మనం బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని వేసుకుంటే మనకి మైసూర్ బోండా అనేది గుల్లగా వస్తుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన బండి మీద ఎలా అయితే మైసూర్ బోండా వస్తుందో మనకు సేమ్ అదే టేస్ట్ తోటి అదే స్ట్రక్చర్ తోటి చాలా బాగుంటుంది అనమాట. మనం ఈ పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది మొత్తము కూడా. దీన్ని ఒకసారి మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఒక అరగంట తర్వాత చూస్తున్నాం కదా, మనకి పిండి కూడా కొంచెం బాగా పులిసింది. దీన్ని మనం వాడేటప్పుడు మనం ఒక్కసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఎప్పుడైనా ఒకసారి మనం మైదా పిండి వాడచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనం డైలీ తినట్లేదు కాబట్టి ఎప్పుడైనా ఒకసారే కదా మైదా పిండితోటైనా చేసుకోవచ్చు. ఇదే మైదా పిండి బదులు గోధుమ పిండిని కూడా యూస్ చేసి చేయొచ్చు. దాన్ని కూడా ఒకసారి నేను చూపిస్తాను. దీన్ని కొంచెం కొంచెంగా మనకి మన చేతి సైజ్ ఎంత వస్తే అంత సైజు ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని మనం మైసూర్ బోండా వేసుకోవచ్చు. మనకి బాండీకి నిండుగా వేయకుండా మనకి సరిపడా బాండీకి సరిపడా మనం మైసూర్ బోండా వేసుకొని మనం వాటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం గంటెతో వెంటనే తిప్పకుండా కొద్దిగా అన్నీ పైకి తేలిన తర్వాత ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మనకి ఈ మైసూర్ బోండా అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో, బాగా పొంగినాయి కూడా. ఈ విధంగా మనకి పొంగినాయి అని అంటే గుల్లగుల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం మొత్తం కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మనం ప్లేట్లో తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం దీన్ని సర్వింగ్ బౌల్లో కూడా తీసేసుకుందాము. చూస్తున్నారా ఎంత బాగున్నాయో మైసూర్ బోండా, స్ట్రీట్ స్టైల్ మైసూర్ బోండాని ఎంత ఈజీగా మనం చేసుకోవచ్చో. క్లైమేట్ కూడా మారిపోయింది కదా, ఈ చల్ల చల్లగా ఉన్న వాతావరణంలో మనం వేడిగా ఈ మైసూర్ బోండా తిన్నామనంటే.